Bigg Boss Telugu season ఎయిట్కి సంబంధించి ఆదివారం అయితే ఫండే అన్నారు కదా, ఫన్గానే సాగిపోయింది అనమాట. ఎక్కువ టాస్క్లు, సేవింగ్స్, ఎలిమినేషన్, సోనీ ఎలిమినేషన్తో నాలుగో వారం అయితే ముగిసింది. అయితే హౌస్కు సంబంధించి నాగార్జున వెళ్తూ వెళ్తూ సైన్ ఆఫ్ చెప్పే సమయంలో ఒక మాట అయితే అన్నారనమాట. ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతోంది, మీ కంటెస్టెంట్స్ ఎవరైనా ఉంటే ఫేవరెట్ వాళ్ళకి ఖచ్చితంగా ఓట్లు వేయండి, మీరైతే ఓట్లు వేయటం ఆపొద్దు అని చెప్పి ఒక పెద్ద బాంబు అయితే పేల్చేసి వెళ్ళిపోయాడు నాగార్జున. అయితే ఇప్పుడు అందరూ కూడా ఆ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఏంటి, ఆ పెట్టాల్సిన అవసరం ఏముంది, ఒకవేళ జరిగితే హౌస్ నుంచి ఎవరు బయటికి వెళ్ళిపోతారు అనేటువంటి ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉందన్నమాట. హౌస్లో మరి ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా, ఉంటే కనుక ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది, అసలు ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అనేటువంటి విషయాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం అనమాట. బిగ్ బాస్కి సంబంధించి ఎప్పుడు ఎలాంటి రూల్ అయినా పెట్టవచ్చు, ఎప్పుడు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు, దాన్ని ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు. ముఖ్యంగా హౌస్ మేట్స్కి అయితే క్వశ్చన్ చేసే హక్కు అయితే ఉండదు అక్కడ. ఆయన ముందే చెప్పారు కదా రజనీకాంత్ స్టైల్లో, ఇది నా ఇల్లు, నేను పెట్టిందే రూలు, నేను చెప్పినట్టే మీరు వినాలి అని చెప్పి దానికి తగ్గట్టుగానే కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకొస్తున్నారు. ఎట్లయినా సీజన్ని పైకి లేపాలని చెప్పి గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారని అనిపిస్తోంది. ఇంకా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటే కనుక ఎందుకు ఉంటుంది అంటే వైల్డ్ కార్డులకు సంబంధించి ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఒకవేళ వైల్డ్ కార్డు గురించి కాకుండా ఈ మిడ్ వీక్కి సంబంధం లేదు అంటే కనుక ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరిని సీక్రెట్ రూమ్లో పెట్టాలి అనేటువంటి ప్లానింగ్ కూడా జరుగుతూ ఉండొచ్చు. సీక్రెట్ రూమ్లో పెట్టే పరిస్థితి ఉంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ అని చెప్పి వాళ్ళని బయటికి తీసుకెళ్ళిపోయి ఆ మూడు రోజులు హౌస్లో అంటే సీక్రెట్ రూమ్లో ఉంచేసి ఆ తర్వాత రెండు రోజుల తర్వాత తీసుకొచ్చి హౌస్లో వదిలిపెడతారనమాట. అప్పుడు ఏమైందంటే ఎక్కువ వీళ్ళ గురించి హౌస్ మేట్స్ ఏమైనా నెగిటివ్ మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకున్నారనే విషయం అతను చూసి అతని ఆటను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాడని, అలాగే వాళ్ళలో వాళ్ళకి గొడవలు ఎక్కువ జరుగుతాయి అని చెప్పి కోణంలో కూడా సెక్రెట్ రూమ్లో పెడతాం జరుగుతుంది అనమాట. మనం అప్పుడు చూసాం కదా గౌతమ్ టూ పాయింట్ ఓ అశ్వత్థామ అనుకుంటా ఎంత గొడవ జరిగిందో. అలాంటిది ఏదన్నా ప్లాన్ చేస్తే కనుక ఖచ్చితంగా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ mid week mid week elimination ఉంటే కనుక డేంజర్ జోన్లో ఎవరున్నారు, లేకపోతే అంటే నిజంగా హౌస్ నుంచి పంపించే పని అయితే డేంజర్ జోన్లో ఎవరున్నారు, ఒకవేళ సీక్రెట్ రూమ్కి పంపించే పని అయితే ఎవరు సీక్రెట్ రూమ్కి వెళ్ళే అవకాశం ఉంటుందో మనం అయితే ఒక్కసారి చిన్న క్యాలిక్యులేషన్స్ అయితే చూద్దాం అనమాట. హౌస్కు సంబంధించి ప్రస్తుతం అందరూ కూడా ఒకే వ్యక్తిని టార్గెట్ చేస్తున్నారు అనమాట, కార్నర్ చేస్తున్నారు. అతను మరెవరో కాదు, నాగమణికంఠ. నాగమణికంఠ అయితే ఏ నెగిటివ్ వచ్చినా కానీ ఎందుకో సేఫ్ సైడ్ అనుకుంటున్నారో ఏమో అర్థం కావట్లేదు. మనోడు స్టాండ్ తీసుకోవట్లేదని చెప్పి ఆ లిబర్టీని వీళ్ళు తీసేసుకొని వాడి మనోడి మీద ఏదన్నా బురద చల్లుతున్నారేమో అర్థం కావట్లేదు. కానీ నెగిటివిటీ ఏదున్నా కానీ నాగమణికంఠ అనే వాళ్ళకి టార్గెట్ అయిపోతూ ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా నాగమణికంఠ అనే టార్గెట్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఎలాంటి నెగిటివ్ ఉన్నా కానీ ఆయన మీదే దోసేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ ఏమో అతను హౌస్లో ఉండటానికి అర్హత లేదు అన్నట్టుగా మాట్లాడంగానే నామినేషన్స్లో ఉండడం తీసుకొచ్చి డేంజర్ జోన్లో పడేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో టాస్క్ పెట్టి ఆదివారం అంటే ఎవరు మీకు నెగిటివ్గా అనిపిస్తుందని చెప్పి ఒక ఫిష్ బౌల్ పెట్టి దాంట్లో నుంచి తీసి వచ్చే ప్రతి నెగిటివ్ది కూడా దాదాపుగా మొత్తం నాగమణికంఠ వేశారనమాట. శనివారం ఏమో జీరోని చేశారు, ఆదివారం ఏమో నెగిటివ్ కామెంట్స్ అన్ని ట్యాగులన్నీ అంటగట్టారు. దీంతో అతనైతే జైలుకి అయితే పంపిస్తూ ఉన్నారనమాట.
ఈ పరంగా చూసుకున్నట్లయితే సీక్రెట్ రూమ్ టాస్క్ ఉంటే కనుక నూటికి నూట యాభై శాతం మీరైతే రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా నాగమణికంఠ అయితే సీక్రెట్ రూమ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. పైగా మనోడు ఏదైనా కానీ క్యాలిక్యులేటివ్గా ఉంటాడు కాబట్టి సీక్రెట్ రూమ్లోకి వెళ్తే అతని గురించి మాట్లాడుకుంటున్నవన్నీ విని ఖచ్చితంగా రిటర్న్ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఇచ్చి పడేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సీక్రెట్ రూమ్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంటే ఖచ్చితంగా నాగమణికంఠ అయితే సీక్రెట్ రూమ్కి వెళ్తాడు. ఇంకా ఎలిమినేషన్ పరంగా చూసుకున్నట్లయితే మిడ్ వీక్లో కనుక ఒకళ్ళని హౌస్ నుంచి నిజంగానే బయటికి పంపేయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆదిత్య ఓంను అయితే బయటికి పంపించే పరిస్థితి ఉంటుందన్నమాట. ఎందుకంటే సోనియా మీద ఉన్న నెగిటివిటీ అనేది ఆయనకి పాజిటివ్గా మారడం, సోనియా మీరు వెళ్ళిపోండి బయటికి, మీరు నాకంటే ముందు వెళ్ళేది మీరే, మీరు ఇక్కడ ఉండాల్సిన ఉండడానికి అర్హతలు లేదు మీకు అంటూ మీరు వెళ్ళిపోండి అని చెప్పి అన్నప్పుడే ఆ సోనియా మీద ఎవరైతే హేట్ చేసే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదిత్య ఓంకి ఓట్లేసిన పరిస్థితి కనిపించింది. కాబట్టి ఆదిత్య ఓం అయితే సేవ్ అయ్యారనమాట. లేకపోతే యాక్చువల్గా థర్డ్ వీక్ వెళ్ళిపోవాల్సిన ఆయన ఫోర్త్ వీక్ కూడా, అంటే థర్డ్ వీక్ నామినేషన్స్ లేకపోవడం సేవ్ అయిపోయారు, ఫోర్త్ వీక్లో సోనియా వాళ్ళు సేవ్ అయిపోయారు. ఇప్పుడు కనుక మిడ్ వీక్ ఎలిమినేషన్ పెడితే ఆదిత్య అయితే ఖచ్చితంగా బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. సీక్రెట్ రూమ్ అయితే మాత్రం నాగమణికంఠ వెళ్తాడు, ఎలిమినేషన్ ఉంటే మాత్రం ఆదిత్య ఓం అయితే బయటకు వస్తాడనమాట. ఇంకా వీళ్ళు కాకుండా ఇంకా డేంజర్ జోన్ ఏవైనా ఉన్నాయంటే పేర్లు నైనిక ఆటపరంగా అయితే డేంజర్ జోన్లో ఉందనే చెప్పాలి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే హౌస్లో ఇంకా అంతా మరీ అంటే పృథ్వీ పేరు చెప్పొచ్చు కానీ బట్ పృథ్వీ అయితే చాలా స్ట్రాంగ్ ప్లేయర్గా మారాడు, చాలా బాగా ఆడుతున్నాడు, చాలా పాజిటివిటీని కూడా మూటగట్టుకున్నాడు అనమాట. ఇంకా ఆటపరంగా చూసుకున్నట్లయితే నైనిక తర్వాత విష్ణు పేరే చెప్పాలి. కాకపోతే ఆ ట్రాక్ ఏదైతే ఒకటి నడుస్తుందో అది విష్ణుకి అయితే పాజిటివ్ అవుతుందన్నమాట. కాబట్టి డేంజర్ జోన్ పరంగా చూసుకున్నట్లయితే నైనిక డేంజర్ జోన్లో ఉంటుంది. ఎలిమినేషన్ అయితే కనుక ఆదిత్య ఓం బయటికి రావచ్చు, సీక్రెట్ రూమ్ అయితే కనుక నాగమణికంఠ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందని మీరు కూడా భావిస్తున్నారు? ఒకవేళ ఉంటే కనుక హౌస్ నుంచి మిడ్ వీక్లో నుంచి ఎవరు బయటికి వెళ్ళిపోతారో, ఒకవేళ సీక్రెట్ రూమ్ అయితే ఎవరు సీక్రెట్ రూమ్లోకి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుందో మీ అభిప్రాయాలన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.